పదిహేను, పదహారవ తేదీలలో గాంధారి ఖిల్లాలో జరిగే మైసమ్మ జాతర ఏర్పాట్లను మంచిర్యాల డిసిపి భాస్కర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తుల సౌకర్యార్థం సంబంధిత అధికారులు అన్ని ఏర్పాట్లను చేస్తున్నారని తెలిపారు. నీటి వసతి, పార్కింగ్, విద్యుత్ దీపాలు, ఇతర సౌకర్యాలను కల్పిస్తున్నారని పేర్కొన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తును నిర్వహిస్తున్నామన్నారు. అంతకుముందు సదరు భీమన్న ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నారు. ఆయన వెంట A C P Ravikumar, C I Sasidhar Reddy, S I Rajasekhar, Nayak Podu వంశస్థులు ఉన్నారు.
సార్ ఇట్లా పోయి మధ్యలో కానీ మళ్ళీ గిరి తిరుగుతాం సార్. లెఫ్ట్ లెఫ్ట్కి తిరిగి మళ్ళీ పైకి ఈ ఈ ఏరియా నుంచి అటు డౌన్లో
అమ్మవారు అంటే అటువైపు కదా.
ఏ చిన్న అటు సైడ్.
నాలుగు దిక్కులకి కాపులా సార్.
అటు సైడ్ అటు నువ్వు అటు సార్ గారు.
కాకతీయులు పరిపాలించారు.
ఇది మన పూర్వీకులు అంతా సార్.
వీళ్ళందరూ వచ్చి
ఆఫ్టర్ పౌర్ణమి తర్వాత ఇది ఉంటుంది కాబట్టి
సాటర్డే, సండే ఆర్ వెనకకు వచ్చేదనే పెడతారు.
అంతే అంతే సార్. పెట్టాం ఇవి తీసుకెళ్తాం సార్ దేవుళ్ళు
లేపుతూ వస్తారా?
తీసుకెళ్తాం మనకు.
మీ పూజారిని ఏమని పిలుస్తారు?
పూజ భక్తులకు కానీ ఏది కూడా మన ఎలాంటి ఇబ్బందులు జరగవనేది ఫస్ట్ నుండి
అమ్మవారికి కాపలా విలేజ్ ప్రోగ్రామ్ ఏంది? ఫస్ట్ ఇది భీమన్న
చెప్పు ఒకసారి భార్గవ్, ఒకసారి పర్లేదు.
సార్. ఇక్కడ నుండి ఇవి తీసుకొని గోదావరికి పాదయాత్రకు వెళ్తాం సార్. మొదటి రోజు సార్ ఇది స్టార్టింగ్ రోజు, జాతర స్టార్టింగ్ లో భాగంగా అవును సార్.
ఫోర్టీన్త్ రోజు
ఇక్కడ నుండి స్టార్ట్ ప్రోగ్రామ్. ఇక్కడ నుండి ప్రోగ్రామ్స్ ఉంటాయి.
గోదావరికి.
తెల్లారి morning six o'clock seven o'clock పూజ, మళ్ళీ కాకుండా తీసుకొచ్చుకున్న వాటర్ అవన్నీ తీసుకొని మళ్ళీ ఇక్కడ నుండి పాదయాత్రగా జీడికోట ఉన్న పైన ఉన్న అమ్మవార్ల దేవతామూర్తులందరికీ.
ఈ నెల పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులలో జరగబోయే గాంధారిఖిల్లా మైసమ్మ ఉత్సవాల ఏర్పాట్లను పరిశీలించడానికి రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో నాయకపోడు సమితి ప్రెసిడెంటు, వాళ్ళ యొక్క బాధ్యులు, మా యొక్క A C P Ravinder Ravikumar and inspector Sasidhar Reddy, sub inspector Rajasekhar రావడం జరిగింది. ఈ పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో ముఖ్యంగా నాయకపోడు జాతి ప్రజలు, వాళ్ళతో పాటు ఇతర ప్రజలు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ పూజ పూజలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పద్నాలుగో తారీఖు ఉదయం నుంచే భీమన్న దేవుడి దగ్గర గోదావరి జలాన్ని తీసుకొచ్చి అభిషేకించి కార్యక్రమాలు చేయడం. తర్వాత పదిహేనవ తారీఖు ఉదయము గాంధారిఖిల్లా Maisamma పూజా కార్యక్రమాలు, పదహారవ తారీఖు దర్బార్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Incoming call from H D F C Loan I V R identified by Truecaller.
దీనికి దాదాపు వేలాది మందిగా ప్రజలు రావడం, దీనికోసం విస్తృతమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నాము. ముఖ్యంగా పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడము, గౌరవ కలెక్టర్ గారు అండ్ ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని వివిధ డిపార్ట్మెంట్ల వాళ్ళని కూడా స్టేక్ హోల్డర్స్గా పెట్టడం జరిగింది. మంచినీటి సదుపాయము, పరిశుభ్రత, శానిటేషన్ కార్యక్రమాలు, ఇతర పార్కింగ్ స్థలాల ఏర్పాటు, లైటింగు, ఇవన్నీ అన్ని డిపార్ట్మెంట్స్ ఇందులో పాల్గొంటున్నాయి. ఈరోజు ఈ కార్యక్రమాలని పరిశీలించడానికి.